ఈరోజు ఆ సిచ్యువేషనే నాకు వచ్చింది. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి మీ మొబైల్కి వచ్చే ఎటువంటి లింక్స్ కానీ మెసేజెస్ కానీ ఓపెన్ చేయకండి. హలో అండి, welcome to Sirivish videos. ఈరోజు అయితే నేను మీతో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే చెప్తున్నాను. అది నేను ఫేస్ చేశాను, ఎప్పుడో కాదండి, జస్ట్ ఈ రోజే ఫేస్ చేశాను అనమాట. Morning eight thirty to nine. నిజంగా ఈరోజు అయితే చాలా బ్యాడ్ డే అనే చెప్పచ్చు నాకు. ఏంటి అంటే మెయిన్ నాకు ఎస్టర్డే ఒక మెసేజ్ వచ్చిందనమాట. నా నార్మల్ టెక్స్ట్ మెసేజ్ జనవరి ట్వంటీ సెకండ్కి ఏమని వచ్చిందంటే, dear candidate, your profile was shortlisted from this Axis Bank, further any details you can contact me అనేసి ఒక నేమ్, ఒక పర్సన్ నేమ్ ఇచ్చి కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చారు. ఇప్పుడు అంటే నేను అలాంటి మెసేజెస్ నాకు వస్తూ ఉంటాయి, నేనేమి పట్టించుకోను. ఎందుకంటే ఒక్కొక్కసారి అవి నిజం ఉంటాయి, ఒక్కొక్కసారి అవి ఫ్రాడ్స్ కూడా ఉంటాయి అనేసి నేను లైట్ తీసుకుంటాను అనమాట. నార్మల్గా మనకు షైన్ డాట్ కాము లేదంటే ఏదైనా కంపెనీస్ నుంచి ఏదైనా మెసేజెస్ వస్తే పైన అది కంపెనీ నేమ్ కానీ ఏదైనా కానీ వస్తుంది. ఇది ఏం వచ్చిందంటే ఏడి డాష్ ఎస్హెచ్ఐ హెచ్ఐఆర్ఏ అని వచ్చింది. సరేలే అనేసి ఇప్పుడు నేను దాన్ని క్లిక్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, ఇప్పుడు నేను జాబ్ సర్చింగ్ అనేది చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఓకే మెసేజ్ వచ్చింది కదా అనేసి నేను కూడా చూడలేదు ఈ మెసేజ్. మా హస్బెండ్ చూశారు. మెసేజ్ వచ్చే టైంకి ఇంకా మా హస్బెండ్ చూసి చెప్పారు. నేను అప్పటికి చెప్పినాను మా వారికి, ఇలాంటి మెసేజ్లు వస్తుంటాయి, కాకపోతే ఇవి ఫ్రాడ్ ఉంటాయి, ఏం అవసరం లేదో వదిలే అంటే ఒకసారి చూసుకోవచ్చు కదా అనేసి ఇంకా మా హస్బెండ్ అడిగేసరికి సరేలే నీ ముందరే కాల్ చేస్తాను అనేసి మా హస్బెండ్ ముందే కాల్ చేసి మాట్లాడాను నేను. మాట్లాడితే వాళ్ళు, మ్యామ్ యాక్సిస్ బ్యాంక్ నుంచి చేస్తున్నాము, మా బ్యాంక్లో data analyst, H R recruiter, H R manager, cashier ఇలా చెప్పారనమాట కొన్ని పోస్టులు. ఇలా కొన్ని పోస్టుల నేమ్స్ అయితే చెప్పారు. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే నేను చెప్పాను, నాకు సో అండ్ సో కంపెనీలో నేను వర్క్ చేశాను, నాకు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నాను. సరే మేడం, మీకు ఫస్ట్ అసెస్మెంట్ ఉంటుంది, తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది అన్నారు. ఓకే అన్నాను, అంతవరకు బాగానే ఉంది. తర్వాత మేడం ఇంటర్వ్యూ డేట్ టైం అనేది ఫిక్స్ చేసుకోవాలంట. సో దానికి రిజిస్టర్ చేయాలి, మీరు రిజిస్టర్ అవ్వాలంటే థర్టీ రూపీస్ పే చేయాలి అన్నారు. ఓకే థర్టీ రూపీసే కదా అనేసి ఓకే అన్నాను. అప్పుడు ఆయన రిజిస్ట్రేషన్కి ఒక లింక్ పంపించారు. దాన్ని ఓపెన్ చేసి నా నేము, నా డేట్ ఆఫ్ బర్త్, నా మొబైల్ నెంబరు నా మొబైల్ నెంబరు నా మెయిల్ ఐడి ఇచ్చి ఇంకా రిజిస్ట్రేషన్ చేశాను. ఇంకా అమౌంట్ పే చేసేసరికి ఏమొచ్చిందంటే only net banking or credit card, debit card అని ఉండింది. నేను ఇంతవరకు నెట్ బ్యాంకింగ్ అనేది యూజ్ చేసింది లేదు. నేను ఎప్పుడు ఫోన్పే, జీపే ఇవే వాడుతా అన్నాను. ఇంకా డెబిట్ కార్డులు యూజ్ చేస్తా అన్నాను. డెబిట్ కార్డులు వాడతాను అని చెప్పాను కదా. సో నేను ఆ డెబిట్ కార్డ్కి అయితే నాది ఒక త్రీ డెబిట్ కార్డ్స్ అయితే ఉన్నాయన్నమాట నావి. నేను అవైతే యాడ్ చేసి అమౌంట్ పే చేస్తుంటే అమౌంట్ వచ్చి క్యా I mean process అనేది అవ్వలేదు. నాకేమొచ్చిందంటే ఇది డొమెస్టిక్ కార్డ్ మ్యామ్, సో ఇది యాక్సెప్ట్ చెయ్యదు అని వచ్చింది.
సరే అనేసి ఇంకొక క్రె డెబిట్ కార్డ్ ట్రై చేశాను, అది కూడా సేమే వచ్చింది. సార్ ఇప్పుడు ఎలా చేయాలి, ఫోన్పే జీపే ఏదైనా ఉందా అంటే, మ్యామ్ లేదు, ఇది నార్మల్ పర్సనల్ ఇది కాదు కదా, ఇది యాస్ బ్యాంకుకి సంబంధించిన యాక్సిస్ బ్యాంక్ది, సో మేము పర్సనల్వి అవి తీసుకోము, నెట్ బ్యాంకింగ్ ద్వారానే పే చేయాలి అన్నారు. నేను Credit card వాడట్లేదు, మా హస్బెండ్ అయితే వాడుతున్నారు Credit card. సరే క్రెడిట్ కార్డ్లో పే చేయొచ్చు అని ఆప్షన్ ఉండింది అక్కడ, debit card or credit card అనేసి. సరే అనేసి మా వారికి ఫోన్ చేసి చెప్పాను, సో సో ఇలా చెప్తున్నారు, ఇంకా నీ కార్డ్ నుంచి ఒక థర్టీ రూపీస్ పేమెంట్ చెయ్యి అనేసి. మా వారు కూడా సరే అనేసి పేమెంట్ చేశారు థర్టీ రూపీస్. మా వారు థర్టీ రూపీస్ అయితే డెబిట్ Credit card నుంచి పే చేశారు. ఓకే, ఆయన మళ్ళీ చెప్పారు, మేడం అమౌంట్ డిడక్ట్ అయింది, స్క్రీన్ షాట్ కూడా పెట్టమన్నారు. స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టాను అనమాట ఆయనకి. ఓకే అన్నారు. సరే అనేసి నేను మేడం నేను మా ఎగ్జామినేషన్ వాళ్ళకి ప్రాసెస్ చేశాను, సో అండ్ సో మీకు త్వరలోనే అసెస్మెంట్ అనేది కండక్ట్ చేస్తారు అన్నారు. సరే అనేసి నేను ఓకే అన్నాను. తర్వాత ఈవినింగ్ అనేది కాల్ చేశారనమాట నాకు. ఈవినింగ్ కాల్ చేసి నేనైతే లాగిన్ అవ్వమన్నారు, అంటే ఒక లింక్ పెట్టి అది గూగుల్ మీటింగ్ అని ఉంది దానిపైన, అది లింక్ ఓపెన్ చేసినారంటే అసెస్మెంట్ వస్తుంది అన్నారు. సరే అనేసి లింక్ ఓపెన్ చేస్తుంటే వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీరు దేంతో మనీ పే చేశారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ రిజిస్టర్ అయ్యి ఉంది, సో మీరు ఆ ఫోన్ నుంచే లింక్ ఓపెన్ చేయాలి అన్నారు. నేను ఫస్ట్ ఆ లింక్ అనేది నా ఫోన్లో ఓపెన్ చేశాను. చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, లేదు మేడం మీరు మీ మొబైల్ నెంబరు రిజిస్టర్ అవ్వలేదు, సో మీ వారి నెంబర్ రిజిస్టర్ అయింది కదా, సో ఆయన ఫోన్ నుంచే ఓపెన్ చేయాలి అంటే సరే నేను మా వారికి కాల్ చేశాను. అప్పటికి మా వారు డ్యూటీలో ఉన్నారు. ఎప్పుడు వస్తారు ఇలా చెప్పారు వాళ్ళు, ఎందుకంటే నీ నెంబర్ రిజిస్టర్ అయింది, నీ కార్డ్ నుంచి డబ్బులు కట్టావు కదా అనేసి. సో అప్పటికి మాకెందుకో తట్టలేదు, అంటే ఎగ్జామినేషన్కి థర్టీ రూపీస్ తక్కువ అమౌంట్ కదా అనేసి అలాంటి డౌట్ ఏం రాలేదు మాకు. ఇంకా సరే అనేసి మా వారు నైట్ నైన్ థర్టీ అయింది రావడము. సరే ఇంకా అప్పటికే లేట్ అయింది కదా అనేసి నేను మెసేజ్ ఏం చేయలేదు ఆయనకి. ఇంకా సరే అనేసి మార్నింగ్ మా వారు అయితే నైన్కే వెళ్ళిపోతారు, నైన్ నైన్ థర్టీకి వెళ్ళిపోతారు. సరే అనేసి మార్నింగ్ నేను మెసేజ్ చేశాను, ఇప్పుడు అసెస్మెంట్ రాయనికి అవుతుందా, ఎందుకంటే ఆఫ్టర్ నైన్ తర్వాత మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు అనేసి. ఆయన ఓకే మేడం మీ వారి నెంబర్ నుంచి నాకు ఒక మెసేజ్ చేయండి అన్నారు. మెసేజ్ చేశాను మా వారి నెంబర్ నుండి. మా వారి నెంబర్ అనేది వాళ్ళకి వాట్సాప్ చేశాను. వాళ్ళు మా వారి వాట్సాప్కి వచ్చి ఆ ఎగ్జామినేషన్ది లింక్ అనేది పెట్టారనమాట. లింక్ పెట్టి దాన్ని ఓపెన్ చేస్తుంటే ఇంకా ఒక ఆయన వీడియో కాల్, అంటే నార్మల్గా మనం వీడియో కాల్ మాట్లాడితే ఎట్లుంటుందో అట్లుండింది. ఆయన వచ్చి ఏం చెప్పారంటే, మేడం స్క్రీన్ షేర్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను ఎలా చేయాలి ఏంటి అన్నారు. ఇక సరే అనేసి నేను స్క్రీన్ షేర్ చేశాను. ఇంకా నాకు అప్పటికి ఒక చిన్న భయం అయితే ఉన్నిందనమాట, మా వారి ఫోన్ నుంచే చేస్తున్నాను, ఇంకా ఆయన ఫోన్లో సంబంధించిన డీటెయిల్స్ కార్డ్స్ ఇవి అవి ఇవి ఎక్కువ ఉంటాయి కదా అనేసి, సరే ఎగ్జామినేషన్ అంటున్నారు కదా అనేసి నమ్మి ఇక సైన్స్ స్క్రీన్ షేర్ చేశాను. ఆయన ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేయాలి అన్నాడు. అది పుష్ బుల్లెట్ యాప్, అది గూగుల్ స్టోర్లో ఉంది పుష్ బుల్లెట్ యాప్, అది డౌన్లోడ్ చేయమన్నారు. డౌన్లోడ్ చేశాను యాప్ నేను. యాప్ డౌన్లోడ్ చేస్తే ఇంకా అది ఓపెన్ చేశాను. వాళ్ళు ఒక మెయిల్ అనేది పంపించారు, ఒక లింక్ కూడా పంపించారు. ఇంకా దాన్ని క్లిక్ చేస్తే వాళ్ళు కొన్ని స్టెప్స్ చెప్పారనమాట, ఇవి ఎనేబుల్ చేసుకోండి ఈ ఆప్షన్స్ అనేసి. సో నేను అవి చేశాను. మళ్ళీ చేసి ఆ మెయిల్ లాగిన్ అయిన వెంటనే మా వారి గూగుల్ అకౌంట్కి ఈ మెయిల్ ఐడిని యాడ్ చేయండి అన్నారు. అది Ashish Ashish exam two thousand twenty five at Gmail dot com something ఉంది మెయిల్ ఐడి. సో అదైతే యాడ్ చేశాను నేను. ఇంకా అవి కొన్ని ఎనేబుల్ చేయమన్నారు కదా, చేశాను. అది చేసిన వెంటనే అసెస్మెంట్ టెస్ట్ అనేది ఓపెన్ అయింది. అది నార్మల్గా ఎలా ఉంటుందంటే మ్యాథ్స్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, థర్టీ మినిట్స్ టైం లిమిట్ అంట. సరే ఓపెన్ అయింది కదా అనేసి నేను అది ఇంకా ప్రాబ్లమ్స్ కొంచెం సాల్వ్ చేస్తూ ఇంకా ఆన్సర్స్ అనేది ఇస్తున్నాను. అది ఓపెన్ చేసిన విత్ ఇన్ వన్ మినిట్కే, వన్ మినిట్ కూడా కాదు, విత్ ఇన్ వన్ మినిట్ లోపే మా వారి క్రెడిట్ కార్డ్ నుంచి డబ్బులు కట్ అయిందనేసి మెసేజ్. టూ క్వశ్చన్కే ఆన్సర్ పెట్టినాను నేను. అంతలోపు మా మా వారి ఫోన్కి మెసేజ్ వచ్చిందనమాట, మీ క్రెడిట్ కార్డ్ నుంచి డబ్బులు కట్ అవుతున్నట్టు, ఫైవ్ థౌజండ్ ఒకసారి minus five thousand, minus twenty thousand change, minus five thousand four rupees అనేది ఇలా ఫైవ్ టైమ్స్ కట్ అయిపోయింది. మొత్తం four thou forty thousand some change ఎంతో కట్ అయింది. అది ఎక్కడ కట్ అయిందంటే రెండు సార్లు భారత్ పెట్రోలియంలో కట్ అయింది, మళ్ళీ ఇంకా హెచ్పేలో కట్ అయింది అనేసి చూపిస్తుంది లిస్ట్. ఇది ఎందుకు ఇలా కట్ అయింది అంటే నేను ఆయన కాల్లో ఉన్నారు, నేను ఎగ్జామ్ రాస్తున్నాను కదా, ఆయన ఆల్రెడీ నాకు షేర్ చేస్తున్నారు. నేను అప్పటికి ఆయనతో మాట్లాడినా, హలో సార్ are available అనేసి మాట్లాడుతుంటే ఆయన రెస్పాన్స్ ఏం లేదు. సరే అనేసి నేను ఇక వెంటనే బ్యాక్ వచ్చేసాను అనమాట. ఇంకా బ్యాక్ వచ్చి మా వారైతే స్నానం చేస్తున్నారు చేస్తున్నారు ఇంకా నేను చూపించిన నీ క్రెడిట్ కార్డ్ నుంచి అమౌంట్ డిడక్ట్ అయినట్టు మెసేజ్ వస్తుంది, ఏమైంది అంటే ఇంకా నేను వస్తానుండు అనేసి ఇంకా మా వారు స్నానం చేసుకొని ఇంకా వెంటనే వచ్చి చూస్తే మొత్తం నలభై వేలు కట్ అయిపోయింది అకౌంట్లో నుంచి. నేను వెంటనే ఆయనకి ఫోన్ చేసిన, ఎవరు నాకు లింక్ షేర్ చేసినారు కదా, నేను ఆయనకు ఫోన్ చేసి సార్ ఇలా మా క్రెడిట్ కార్డ్ నుంచి అమౌంట్ కట్ అవుతుంది, ఏమైంది, మేము జస్ట్ దాంతో నుంచి ఎస్టర్డే మీకు థర్టీ రూపీస్ పే చేసాం కదా, మేము మళ్ళీ ఇప్పుడు మీరు అసెస్మెంట్ చెప్పారని ఇది ఓపెన్ చేసిన వెంటనే విత్ ఇన్ వన్ మినిట్లోనే ఇలా మాకు మెసేజ్ వచ్చింది అంటే, మేడం ఏం లేదు మేడం, మా సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదు, మీ సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉందేమో చెక్ చేయండి, నేను కూడా ఒకసారి చెక్ చేశాను, మీరు నాకు కట్టింది జస్ట్ థర్టీ రూపీసే మేడం అన్నారు. ఏంట్రా ఈరోజు మార్నింగే ఇంక ఇలా అయిందనేసి ఇంక అప్పటికప్పుడే ఇంక అవన్నీ బ్యాక్ వచ్చి డిలీట్ చేసేసి సైబర్ క్రైమ్కి అనేది మేము కాల్ చేసాం. వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి అనేది మేము కాల్ చేసామన్నమాట. క్రైమ్కి కాల్ చేసాము, కాల్ అనేది కనెక్ట్ అయింది. వాళ్ళకైతే ఇంకా కంప్లైంట్ చేసామన్నమాట. సో అండ్ సో నాకు మెసేజ్ వచ్చింది ఎస్టర్డే, థర్టీ రూపీస్ పే చేసాము, మళ్ళీ ఈరోజు అసెస్మెంట్ ఉందనేసి వాళ్ళు లింక్ పంపించారు. ఇంకా లింక్ ఓపెన్ చేస్తేనే వాళ్ళు కొన్ని ఆ యాప్ ఒకటి డిలే డౌన్లోడ్ చేయమన్నారు. డౌన్లోడ్ చేసి మెయిల్ అనేది యాడ్ చేసి ఇంకా లింక్ షేర్ చేశారు. అది ఓపెన్ చేసిన విత్ ఇన్ వన్ మినిట్కే ఇలా డిడక్ట్ అయింది సార్ అంటే ఆయన మా వారి కార్డ్ నెంబరు, మా ఫోన్ నెంబరు అవన్నీ తీసుకొని కంప్లైంట్ అనేది రైజ్ చేశారనమాట. సో ఇది అయితే ఈరోజు జరిగింది. With in half an hour లోపల ఎయిట్ థర్టీ టు నైన్ లోపల ఇంత విషయం జరిగిపోయింది. మీరైతే నిజంగా చాలా కేర్ఫుల్గా ఉండండి. మీ ఫోన్కి ఎలాంటి లింకులు మెసేజెస్లు వచ్చినా కానీ మీరు క్లిక్ చేయకండి. నార్మల్ మెసేజెస్ కూడా వస్తాయి, మ్యామ్ మీకు వన్ ల్యాక్ లోన్ అప్రూవ్ అయింది, ఫైవ్ ల్యాక్స్ లోన్ అప్రూవ్ అయింది, మీరు టూ ల్యాక్స్ లోన్కి eligible, without documentation without documentation మీకు టూ మినిట్స్లో మీ అకౌంట్లో డబ్బులు వచ్చేస్తాయి, ఇంకా ఈ లింక్ క్లిక్ చేసినారంటే మీ అకౌంట్ మీద మీ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు అని ఇలాంటి నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తాయి. దయచేసి అలాంటివి లింకులు క్లిక్ చేయకండి, ఓపెన్ చేయకండి, సరేనా? Credit card వాడే వాళ్ళైతే నిజంగా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్లు చాలా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మేము కంప్లైంట్ చేసినా కూడా మా డబ్బులు రిటర్న్ వస్తుందా లేదా అని కూడా మాకైతే ఏం తెలియట్లేదు. సో ఫర్దర్ ఏదైనా ఇంకొక దారి, డబ్బులు రిటర్న్ వచ్చే దారి ఇంకేదైనా ఉందేమో అని మీకు తెలిస్తే ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను దాన్ని ఫాలో అప్ అవుతాను. ఫార్టీ థౌజండ్ ఎవరికి ఊరికే రాదండి. ఇక్కడ నేను ఫార్టీ థౌజండ్ పోగొట్టుకున్నాను అంటే ఫర్దర్ వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా పోగొట్టుకోవచ్చు. సో దీనికి సంబంధించింది మీరు ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటే డెఫినెట్గా మెసేజ్ చేయండి గాయస్, ప్లీజ్. ఇలాంటి ఫ్రాడ్లు అనేది జరుగుతుంటాయి. సో మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఫోన్కి ఏదైనా అన్నెసరీ మెసేజెస్ వస్తే మీరు చూసి దాన్ని డిలీట్ చేసేయండి. మీరు ఆ లింక్ ఓపెన్ చేయడం కానీ లేదా మన అకౌంట్లో బ్యాలెన్స్ చెక్ చేసుకుందాం అనేసి దాని మీద టచ్ చేసినారంటే కూడా మన డీటెయిల్స్ మొత్తం అనేది వాళ్ళకి ఫార్వర్డ్ అయిపోతుంది అనమాట. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. డెబిట్ కార్డ్, Credit card ఎవరికైనా కానీ ఓటీపీలు కానీ మీ కార్డ్ నెంబర్స్ కానీ ఎవరికి షేర్ చేయకండి ప్లీజ్. చాలా జాగ్రత్తగా ఉండండి. మనీ బ్యాక్ రావడానికి వేరే ఏదైనా ఆప్షన్ ఉంది అని మీకు తెలుసుంటే నాకైతే మెసేజ్ చేయండి, నేను తప్పకుండా దాన్ని ట్రై చేస్తాను. Because నలభై వేలు అనేది ఒక చిన్న అమౌంట్ కాదు, మాకైతే అది చాలా పెద్ద అమౌంటే. మీకు తెలుసుంటే చెప్పండి, నాకు మెసేజ్ చేయండి, నేను ఫర్దర్గా అయితే దాన్ని ఫాలో చేస్తాను. గైస్, ఇది ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది. ఈరోజు నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది ఫ్రాడ్ గురించి. అందరూ చెప్తుంటే అయ్యో పాపం అన్న, ఇప్పుడు అంటే అయ్యో డబ్బులు పోయినాయి ఇలా అంటే అయ్యో పాపం అనిపించేది. బట్ ఈరోజు ఆ సిచ్యువేషనే నాకు వచ్చింది. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి మీ మొబైల్కి వచ్చే ఎటువంటి లింక్స్ కానీ మెసేజెస్ కానీ ఓపెన్ చేయకండి. ఎవరైనా మీరు జాబ్ సర్చింగ్లో ఉంటే మెయిన్ నేను మీకు ఇచ్చే ఒక బెస్ట్ సజెషన్ ఏంటంటే మీ రెజ్యూమ్ని నౌకరీ, షైన్ డాట్ కామ్, లింక్డ్ఇన్ ఇవి ఉన్నాయి కదా, దాంతో మీరు రిజిస్టర్ చేయండి. మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేయండి. వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు కదా, సో వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఈ నౌకరీ నుంచి కాల్ చేస్తున్నాం, షైన్ డాట్ కామ్ నుంచి కాల్ చేస్తున్నాం, మీరు జాబ్కి అప్లై చేశారు కదా సో అండ్ సో జాబ్కి, సో ఈ కాల్ జాబ్ పర్పస్కి రికార్డింగ్ది, మీరు ఏమైనా జాబ్ చూస్తున్నారా, సో అండ్ సో కంపెనీలో వేకెన్సీ ఉన్నాయి, వాకిన్ ఇంటర్వ్యూ, మీకు ఇంటర్వ్యూ రేపు ఇంటర్వ్యూ టైము డేటు అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు, ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరు. అలాంటివి మీరు ట్రస్ట్ చేయొచ్చు, ఓకేనా? జాబ్ సర్చింగ్ వాళ్ళకి this is the best, okay. So ఇది అన్నమాట ఈరోజు నాకు జరిగిన bad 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 experience. So దయచేసి మీరు కేర్ఫుల్గా ఉండండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి guys. Thank you, bye, see you again another video.